దత్తక్షేత్రంగా పిలువబడుతున్న చింతామణి గణపతి ఆలయానికైతే ఇప్పుడు మనం వచ్చామండి చూడటానికి. ఈ టెంపుల్ అయితే చాలా విశాలంగా ప్రశాంతంగా కనిపిస్తుంది. మనం గుడికి వచ్చేది ప్రశాంతత కోసం. అలాంటిది ఈ ఆలయంలో ప్రశాంతతతో పాటు ఎన్నో అద్భుతాలు ఉన్నాయండి. గుడిలోకి ఎంటర్ అవ్వగానే ఒక అద్భుతమైన దారి కనిపిస్తుంది. దారికి వెళ్తుండగా ఇరువైపులా కూడా ముప్పై రెండు వినాయకులు కనిపిస్తాయండి. ప్రతి విగ్రహం కింద ఆ ఆకారం యొక్క వివరం కూడా చక్కగా చదువుకోవచ్చు. ఇదంతా కూడా రాతితో చేసిన విగ్రహాలు. ఈ టెంపుల్ డిజైన్ కూడా చాలా అద్భుతంగా ఉంటుందండి. ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా దర్శించుకోవాలి. అంతేకాదు ఈ టెంపుల్లో మరెన్నో అద్భుతాలు కూడా ఉన్నాయి. ఆ విగ్రహ లోపల టెంపుల్ వచ్చేసి వినాయకుడు వినాయకునికి ఇరువైపులా ఒకవైపు దత్తాత్రేయ స్వామి శివలింగం, ఇంకోవైపు శ్రీరాముల వారు టెంపుల్స్ కూడా ఉంటాయండి. ఈ టెంపుల్ని దర్శించుకున్న తర్వాత ఈ పక్కనే ఇంకొక విగ్రహం కూడా కనిపిస్తుందండి. ఇక్కడైతే కనుక యజ్ఞాలు అన్నీ చేస్తూ ఉంటారు ఇక్కడ పంతులు అయితే కనుక. ఇవి అయిన తర్వాత పక్కనే నక్షత్ర తోట అనేది ఉంటుంది. ఆ నక్షత్ర తోటలో మనం ఏ ఏ రాసుల వారు ఏ ఏ వృక్షాలను పూజించాలి, అదేవిధంగా ఏ ఏ గ్రహానికి ఏమి దానం ఇవ్వాలి, ఇలాంటి మరెన్నో అద్భుతాలు తెలుసుకోవచ్చు. అంతేకాదు ఇక్కడ ఒక కొబ్బరికాయ కట్టి పదిహేడు రోజులు దీక్ష తీసుకొని పద్దెనిమిదవ రోజు మళ్ళీ వచ్చి ఆ కొబ్బరికాయ తీసి వలిపించి కొబ్బరికాయను కొట్టి దేవుడికి నైవేద్యంగా పెట్టి మనం తీసుకుంటే ఖచ్చితంగా మనం కోరిన కోరిక నెరవేరుతుందనే నమ్మకం ఇక్కడైతే ఉందండి. ఇక్కడ సండే సండే అన్నదానం కూడా జరుగుతుంది. అదేవిధంగా ఇది morning seven to twelve thirty వరకు టెంపుల్ ఉంటుంది. అదే evening four four to seven వరకు ఉంటుందండి. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి. ఈ టెంపుల్ని అయితే కనుక దగ్గరలో ఉన్నవాళ్ళు ఖచ్చితంగా వచ్చి దర్శనం చేసుకోండి. చాలా బాగుంటుంది, మనసుకి చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఈ ఇంకో కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి.